మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామములో thevoiceofebenezer channel ప్రేక్షకులందరికీ నా వందనములు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుడు మరి ఒకసారి ఈ విధముగా మిమ్మల్ని కలవటానికి నాకు ఇచ్చిన మంచి తరుణమును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మరి ఒక అల్పజీవి కొరకు మనం తెలుసుకోవాల్సి ఉన్నాము. మన జీవితాల్లో అనేక పక్షులను మనం చూస్తుంటాము. కాకిని ఎప్పుడన్నా మీరు విచారించారా దానికోసం? అదిగో తెల్ల కాకి అంటే ఇదిగో పిల్లకాకి అన్నట్టు కాకి గోల అంటాము. కాకులు పలు కాకులు, లోకులు పలు కాకులు అంటాం, ఏ కాకి అంటాం. కాకిలా కలకాలం ఉండటం కంటే హంసలా బ్రతకటం మేలు. కాకులు దొంగ కాకులు, దిక్కుమాలిన కాకి అనేవారే గాని దానిలో మంచిని ఎవరైనా చూసారా ఎప్పుడైనా? కాకి అనగానే స్వార్థపరి కాకి అని అనుకుంటాము. అలాగే కాకుల్లో కూడా మరి చాలా రకాల కాకులు ఉన్నాయి. అయితే ఏంటి కాకి గోల అని మీరు అనుకుంటున్నారా? మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కాకిని గురించి కాకులను విచారించుడి అని రాయబడింది. ఏంటి కాకులను గురించి విచారించేది అని నేను మరి కొంత బైబిల్ వాక్యాలు చూసినప్పుడు కాకిని ఎవరూ శ్రద్ధగా చూడరు కదా. అలాగే దాన్ని అసలు ఆ కాకి అంటేనే చిరాకుగా దాని స్వరం వినటానికి కూడా మనం ఇష్టపడం. దాన్ని ఎవరో పెంచుకోరు. చిలుకలను పెంచుకుంటాం, పావురాలను పెంచుకుంటాం, కోళ్ళు పెంచుకుంటాం, కానీ కాకిని ఎవరైనా పెంచుకుంటారా? కానీ దాన్ని కూడా పట్టించుకునేవారు ఈ లోకంలో ఒకరున్నారు అని కొన్ని బైబిల్ వాక్యాల ద్వారా మనకు అర్థమవుతుంది. దీని ద్వారా మనం దేవుడు మనకేం బోధిస్తున్నాడో మనం చూద్దాం. కీర్తనలు 147వ అధ్యాయము 9వ వచనం మొదటిగా చదువుకుందాం. కీర్తనలు 147 9వ వచనంలో ఈ విధంగా కాకుల గురించి రాయబడింది. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారము ఇచ్చుచున్నాడు. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకు అని అక్కడ మరి రాయబడింది. దాన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది? ఎవరూ లెక్క చేయని, ఎవరూ పట్టించుకొని తృణీకరించే ఆ పిల్లకాకి యొక్క గోలను మరి దాని సృష్టికర్త పట్టించుకుంటున్నాడని ఈ వాక్యంలో రాయబడింది. మరి అరచుచుండు పిల్లకాకులకు ఆయన ఆహారం ఇస్తున్నాడంట. ఎంతో సృష్టిలో మరి తృణీకరింపబడిన ఆ జీవి యొక్క చిన్న పిల్లలు యొక్క మొరను కూడా దేవుడు ఆలకిస్తాడు. మరి మన దేవుడు ఎంత గొప్పవాడు. దాని సృష్టికర్త దాని గురించి విచారిస్తున్నప్పుడు మనకు సృష్టికర్త అయిన మన దేవుడు మరి మనకు ఆహారం కూడా మన గురించి ఆలోచించడా? అలాగే ఒక వాక్యాన్ని బట్టి కాదు కానీ మరొక వాక్యం యోబు గ్రంథంలో 38వ అధ్యాయము 41వ వచనంలో, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు? ఇక్కడ కూడా అదే మీనింగ్ వచ్చే వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. కాకి పిల్లలు మొర గురించి పరిశుద్ధ గ్రంథంలో 2 సార్లు రాయబడటం నాకెంతో ఆశ్చర్యం అనిపించింది. మనుషులంగా మనం వాటిని ఏమీ లెక్క చేయము. మరి వాటిని పిలిచి బియ్యం వేసే వాళ్ళు కూడా సామాన్యంగా ఉండరు. కానీ ఈ కాకుల గురించి దేవుడు 2-3 సార్లు పరిశుద్ధ గ్రంథంలో మరి ఎంచటం మనం చూస్తున్నాం. నిజంగా మన దేవుడు ఎంత గొప్పవాడు. తన ఊపిరి చేత సర్వస్వాన్ని సృజించిన దేవుని సృష్టిలో ఆ మహనీయుని యొక్క కృప ఎంత గొప్పది, ప్రతి చిన్న జీవి పైన కూడా ఎంత శ్రద్ధ అని నాకు అనిపించింది. లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో కూడా మరి కాకులను గురించి విచారించుడి. కాకులను గురించి మనం ఏం విచారించాలి? కాకులను గురించి విచారించుడి అని చెప్తున్నారేంటి దేవుడు అంటే, కాకులను గురించి విచారించుడి. అవి అక్కడ ఏమనుందంటే పరిశుద్ధ గ్రంథంలో మరి కాకులను గురించి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు. ఇక్కడ ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే దేవుడు అంటున్నాడు, ఆ కాకులను పోషించే దేవుణ్ణి నేను మిమ్మల్ని పోషించలేనా? మీరు వాటికంటే శ్రేష్ఠులు కదా. మీలాగా వాటికి కొట్టులు లేవు, గరుసులు లేవు, మనలాగా బ్యాంక్ బ్యాలెన్స్ లేవు, నిల్వలు లేవు. అయినప్పటికీ కూడా ప్రతి దినము వాటికి కావాల్సిన ఆహారాన్ని పరలోకపు తండ్రి వాటికి ఇస్తున్నాడు. దేవుడు వాటిని పోషిస్తున్నాడు. ఇదే వాక్య భాగాన్ని మత్తయి సువార్త 26వ అధ్యాయంలో మరి స్పష్టంగా మనం తెలుసుకోగలము. 26వ అధ్యాయంలో మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో దేవుడు ఇలా చెప్తున్నాడు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? మీలోనెవడు చింతించుట వలన తమ ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగ నిలుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తమ సమస్త వైభవంతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పోయిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని ఆలోచించకుడి.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఈ అధ్యాయంలో కూడా ఎంతో స్పష్టంగా ఆయన ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, కానీ వాటి పరలోకపు తండ్రి వాటిని పోషించుతున్నాడు. దేవుడు వాటిని పోషిస్తున్నాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త, సృష్టించింది ఆయనే, పోషించేవాడు ఆయనే, వాటి ఎదుగుదలను క్రమపరిచేవాడు కూడా ఆయనే. వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అని మరొక ప్రశ్న మానవులమైన మనకు దేవుడు వేస్తున్నాడు. ఎందుకు చింతిస్తున్నాము? ఏం తిందుమో, ఏమి త్రాగుదమో, ఏం ధరింతుమో? ఈ ఆధునిక యుగంలో ఈ చింత అంతా కూడా ఎక్కువగా మనం వీటి గురించే ఉంది. అన్ని చక్కగా మంచి మంచి వస్త్రాలు ధరించాలి, అనేక రుచికరాలైన ఆహార పదార్థాలు భుజించాలి, మరి సుఖాశక్తి ఎక్కువైన ఈ దినాల్లో వీటన్నిటి గురించి మీరు విచారించొద్దు, దేవుడు మిమ్మల్ని పోషిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎంత మహోన్నతుడో కదా, ఆయన ఎంత ఉన్నతుడో, అయినప్పటికీ ఎంత చిన్న జీవి గురించి ఆయన ప్రత్యేకమైన శ్రద్ధను కలిగి ఉన్నాడు. అడవి పువ్వులను చూడండి, అవి ఎంత అందంగా ఉంటాయో. ఉదయాన్నే మరి నేను అనేక సార్లు లేచి చూసినప్పుడు మంచు బిందువులతో అవి ఎంతో అందంగా కనబడుతున్నాయి. మరి సాయంత్రానికి అవి వాడిపోతాయి. కానీ నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు అలాగు, అడవి పువ్వులను దేవుడు అలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మరి నిశ్చయంగా మీకు మంచి వస్త్రాలను ఆయన ధరింప చేయను కదా. అనేక సార్లు మనం అవిశ్వాసంతో, సందేహంతో దేవుణ్ణి మహిమపరిచే బదులు అవమానపరుస్తుంటాం. కానీ సృష్టి చూడండి, పక్షులు, ఆ అడవి పువ్వులు ఇవన్నీ కూడా తమ మరి స్వభావంతో దేవుని స్తుతించేవిగా, దేవునికి మహిమ తెచ్చేవిగా ఉన్నాయి. అంతేకాదు, ఆహారం ఇవ్వటమే కాదు, ఆ ఆహారాన్ని కూడా ఆయన తగిన కాలంలో ఇస్తాడని మరి కీర్తనలు 104వ అధ్యాయంలో కీర్తనకారుడు చెప్తున్నాడు. తగిన కాలంలో 104వ అధ్యాయం, కీర్తనలు 104, కీర్తనలు 104 25, 26, 27 వచనాలు చదువుకుందాం. అదిగో విశాలమైన మహాసముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి, అందులో ఓడలు నడుచుచున్నవి, దానిలో ఆటలాడుటకు నీవు నిర్మించిన మకరములున్నవి, తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకును, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తి పరచబడును.
చూడండి, ఎంత అద్భుతమైన వాక్యం దేవుడు ఇక్కడ రాయించినాడు. ఆ సముద్ర జల చరాలు అన్నిటికీ కూడా ఆయన ఆహారం ఇస్తున్నాడు. అంతేకాకుండా తగిన కాలమున నీవు వాటికి ఆహారము ఇస్తున్నావు, అవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. అంతేకాకుండా నీ గుప్పిలి విప్పి మంచి పదార్థాలను, మంచి వాటిని అవి తిని తృప్తిపరచబడుతున్నాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒక కాకి విషయమై కాదు, ప్రతి జీవి కోరికను ఆయన తీర్చువాడు తగిన సమయంలో. మరొక చోట 145వ కీర్తనలో కూడా తగిన సమయం అని మనం చూడగలం. 145వ కీర్తనలో కూడా మరి దేవుడు ఈ విధంగా పక్షుల గురించి, జంతువుల గురించి, సర్వజీవుల గురించి 15వ వచనం 145:15, సర్వజీవుల కన్నులు నీ వైపు చూసినవి, తగిన కాలమందు నీవు వాటికి ఆహారం ఇచ్చుదువు, నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచున్నావు. ఎంత అద్భుతమైన వాక్యం. ఆయన గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నాడు. ఇందాక చదివిన వాక్యంలో కూడా 104వ అధ్యాయం అక్కడ కూడా ఆయన గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. ఇక్కడ సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నవి, తగిన కాలమందు నీ వాటికి ఆహారము ఇచ్చును. ప్రతి జీవి కోరికను, ప్రతి జీవికి ఆయన ఆహారము ఇస్తున్నాడు. 136వ కీర్తన 25వ వచనంలో కూడా సమస్త జీవులకు ఆయన ఆహారము ఇచ్చుచున్నాడు. ఒకరు ఇద్దరికి కాదు, చిన్నవారికి కాదు, పెద్దవారికి కాదు, అరచుచుండు పిల్ల కాకులతో సహా అందరికీ ఆయన సమస్త జీవులకు ఆయన ఆహారము ఇస్తున్నాడని దేవుని వాక్యం స్పష్టంగా రాయబడింది. అనేక సార్లు మనం ఏం తిందుమా, ఏం త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అని చింత కలిగి ఉంటాం. దేవుడు చెప్తున్నాడు, అవన్నీ మీకు కావాలి, నాకు తెలుసు, అయితే ముందు మీరు నా నీతిని, నా రాజ్యమును మొదట మీరు వెతకండి, అప్పుడు మీకు అవన్నీ కూడా నేను అనుగ్రహిస్తాను అని ఆయన చెప్తున్నాడు. మరి ఆయన చేతి సృష్టి అయిన మానవుని ఆయన విడిచిపెడతాడా? మీరు వాటన్నిటికంటే శ్రేష్ఠులు కారా అని మనల్ని ఆయన అడుగుతున్నాడు. మరి నిశ్చయముగా మనల్ని తృప్తిపరిచే దేవుడు ఆయనే. ఈ కాకుల గురించి మనం నేర్చుకున్నప్పుడు మరి కాకి యొక్క చెడ్డతనం గురించే ఎక్కువ మందికి తెలుసు, కానీ మన దేవుడైతే ఒక ఉదాహరణగా ప్రతి చెడ్డవారిలో కూడా ఒక మంచి ఉంటదని ఇప్పుడు ఒక లోకోక్తి ఉంది ప్రతి మనిషిలో కూడా. అలాగే ఈ కాకుల్లో కూడా మంచితనాన్ని దేవుడు కనుగొన్నాడు. ఒకటవ రాజుల గ్రంథం 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో మనం చదివినట్లయితే దేవుడి కాకులను కూడా ఏ విధంగా వాడుకున్నాడు. మన దేవుడు మన బుద్ధిని, మన స్వశక్తిని, మన మన మంచితనాన్ని, ధైర్య సాహసాన్ని వీటిని కాదు కానీ ఆయన కోరుకునేవాడు. మనం ఆయనకు మాట వినే వారంగా ఉంటున్నామా లేదా ఆయనకు లోబడే వారంగా ఉంటున్నామా, అది ఆయన చెప్పినది చేసే వారంగా ఉంటున్నామా లేదా, అది మాత్రమే ఆయన కోరుకుంటున్నాడు. మరి మాట వినని కాకి, లేకపోతే స్వార్థ బుద్ధితో ఉండే కాకి దేవుని మాట ఎలా నెరవేర్చిందో మనం ఈ అధ్యాయంలో చదువుకుందాం. 17వ అధ్యాయము, 1వ రాజులు 17వ అధ్యాయము కొన్ని వచనాలు మొదటి నుంచి చదువుకుందాం. అంతటా గిలాదు కాపరస్తుల సంబంధి తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరంలో నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవిచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని అని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. చూడండి, ఈ సందర్భం ఎంత అద్భుతంగా ఉందో. తన దాసుడైన ఏలియాని, మరి ప్రవక్త అయిన ఏలియా వర్షం రాదని ప్రకటించిన తర్వాత మరి అతన్ని కరువులో కాపాడటానికి, అతనికి తగిన కాలం ఆహారం ఇవ్వటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? ఆ తృణీకరింపబడిన కాకిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అవి ప్రతి ఉదయము సాయంత్రము కూడా మరి దైవ సేవకునికి ఏం తీసుకొస్తున్నాయి అంటే ఆ రొట్టెను మాంసం. మనందరికీ తెలుసు కాకికి మాంసం ఎంత ఇష్టమో, రొట్టె ఎంత ఇష్టమో, పిల్లల చేతుల్లోంచి అది ఎట్లా తన్నుకుపోద్దో, మన చేతుల్లోంచి కూడా తన్నుకుపోవడానికి ఎలా ప్రయత్నిస్తుందో అవన్నీ తెలుసు మనకి. కానీ ఆ కాకులు బుద్ధి గలవై, మంచి కాకులుగా, తెలివి గల కాకులుగా మరి దేవునికి లోబడి దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చినట్టుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సృష్టిలో దేవుడు సృష్టించింది ఏది కూడా తృణీకరింపదగినది కాదు. ప్రతి వారిని వాని వాని పని చొప్పున, వాని వాని సామర్థ్యం చొప్పున దేవుడు వాడుకోగలడు. వాటికి మరి ఎలాంటి శిక్షణ ఇచ్చినట్టు లేదు. కానీ అవి ప్రతిరోజు దేవుని మాట ప్రకారంగా మరి ఎక్కడి నుంచి తెచ్చిచ్చినాయో రొట్టెను మాంసము దైవదాసునికి తెచ్చిచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి ఈ సృష్టిలో దేవుడు సృష్టించిన ప్రతి జీవి కూడా ఎలాగైతే ఏదో ఒక పని నిమిత్తం సృష్టింపబడిందో, ఎలాగైతే దేవుని చిత్తానికి లోబడుతున్నాయో, అలాగే ఆయన స్వరూపంలో సృష్టింపబడిన మనము, ఆయన మాట వినవలసిన మనము, ఆయన చిత్తం చేయవలసిన మనము మరి ఆ కాకుల వలె ఒకవేళ లోకం చేత నువ్వు తృణీకరింపబడచ్చు, లోకము నిన్ను చేతగాని వాడు, చేతగాని దాని అనుకోవచ్చు, లోకంలో ఎన్నిక లేని వాడు అవ్వచ్చు. అయినప్పటికీ దేవుని పని చేయటానికి కాకి కూడా పనికొచ్చినప్పుడు దేవుని స్వరూపమందు చేయబడిన నువ్వు తప్పకుండా పనికొస్తావు. దేవుని చేతిలో వాడబడే పాత్రగా దేవుడు నిన్ను చేయగలడు. ఆయన ఎవరినైనా వాడుకోగలడు, ఎంతటి కార్యమైనా జరిగించగలడు. ఆయన కలిగి ఉంటే మనం చాలు, ఆయనకు అందుబాటులో మనం ఉంటే చాలు. ఆయన ఎప్పుడు ఎవరిని కూడా తృణీకరించే దేవుడు కాదు. అలాగే నోవహు వాడిని మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే నోవహు కూడా మొట్టమొదటిగా కాకినే బయటికి పంపించాడు. అది తన స్వభావం, అక్కడ తన స్వభావం ప్రకారం మరి అక్కడ ఉన్న పీనుగులు అయి తినడానికి అలవాటు పడిపోయి అది తిరిగి ఓడకు రాలేదు. కానీ ఇక్కడ ఏలియాకు ఇచ్చిన కాకులు అయితే మంచి కాకులుగా, దేవునికి లోబడి దేవుని చిత్తాన్ని జరిగించిన కాకులుగా మనం చూస్తున్నాం. మరి లోకంలో చిరకాలం జీవించిన, అదే ఇందాక చెప్పుకున్నట్టుగా కాకి వలె చిరకాలం జీవించటం కంటే హంస వలె 6 నెలలు జీవించటం. అలా కాదు, కానీ కాకి వలె జీవించిన, దేని వలె జీవించినా కూడా దైవ చిత్తానికి లోబడి మనం జీవించినట్లయితే దేవుడు మన జీవితాన్ని కూడా ఆయన మహిమకరమైన పాత్రగా మన అందరినీ వాడుకోగలడు. మన జీవితాన్ని కూడా మంచి సాక్షి జీవితంగా చేయగలడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.